అప్పుడు విఆర్ఓ పెదకాకానిలో ఉన్నప్పుడు నేను తరచూ మా నాన్నగారితో పాటు వెళ్తూ ఉండేవాడిని. ఆ ద్వీప సమయంలో వారు మా గాంధీ క్షేత్రంలో స్థానంగా తీసుకుని కార్యక్రమం ప్రారంభపడతాం కానివ్వండి, చాలా విశేషమైన సేవ చేశారు. అప్పుడు ఆ సేవా కార్యక్రమంలో పాల్గొన్న వారు కూడా జాస్తి రంగారావు గారు. అయితే నాకంత భారతదేశానికి, ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్కి అత్యున్నతమైన సేవలు అందించిన మహనీయుడు, మహాత్మా గాంధీ శాంతి పురస్కారాన్ని పొందిన వ్యక్తి. ప్రత్యేకించి గ్రామీణ పునర్నిర్మాణం గురించి మహాత్మా గాంధీ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేసిన వ్యక్తి మైకేల్ వెండి. ఆయన దగ్గర పనిచేసి సేవారంగంలో అనేక మెలకువల్ని నేర్చుకుని సామాన్య ప్రజానీకానికి, గ్రామీణ ప్రజానీకానికి సేవలు అందించాలని చెప్పిన ఒక మహా సంకల్పంతో ఈ అసిస్ట్ సంస్థను స్థాపించి ఈ రోజున అత్యున్నతమైన సేవా సంస్థగా, ఆపదలో ఉన్న వారి కన్నీళ్లు తుడిచే మహా సంస్థగా రూపొందించిన జాస్తి రంగారావు గారికి మనం ఎంతైనా అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మా ప్రాంత ప్రజలకి చేసిన సేవలు, వారు చేసిన సేవలతో నాకు సంబంధం ఉంది. అందరూ కూడా అక్కడ సేవ చేసిన వారే. కానీ వారు ఆ సమయంలో సేవ చేయటం, తర్వాత వెళ్ళిపోవటం జరిగింది. కానీ సునామీ తర్వాత వచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వీడవకుండా దీవుల ప్రజలకు సేవలు అందిస్తున్న సంస్థ ఏదంటే అది అసిస్ట్ సంస్థ మాత్రం. మా ప్రాంతంలో అనేక మంది మత్స్యకారులు, ప్రత్యేకించి బలహీన వర్గాల వారు లబ్ధి పొందారు. ప్రత్యేకించి సునామీ తర్వాత భూమి పునరుద్ధరణ కార్యక్రమం అంటే దాదాపు 3550 ఎకరాలు అప్పుడు రొయ్యలు చెరువులు ఉండేవి. అయితే ఒక వైరస్ వచ్చేప్పుడు రొయ్యల చెరువులన్నీ కూడా నష్టదాయకం అయిపోయి వాళ్ళు దిక్కుతోచని స్థితిలో ఆ రైతాంగం ఉన్నప్పుడు వాటిని మాగాణి భూములుగా మార్చి వాళ్ళకు ఉపాధి కల్పించి మళ్ళీ వ్యవసాయ యోగ్యం చేసిన గొప్ప వ్యక్తి జాస్తి రంగారావు గారు. దాన్ని ఇందాక పెద్దలు చెప్పారు, రత్నాకర్ గారు రోటరీ సంస్థ సహాయం అందించిందని చెప్పి. ఆ తర్వాత ఎదురుమొండి దీవుల్ని వారు దత్తత తీసుకుని సమగ్రమైన గ్రామీణాభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ప్రత్యేకించి ఎలిచెట్ల దీప గ్రామం కృష్ణానది కోతకు గురవుతుంది. న్యాయంగా రంగారావు గారు లేకపోతే అది ఈ పాటి కృష్ణానదిలో కలిసిపోయి ఉండేది. ఆ గ్రామానికి రివిట్మెంట్ కట్టించి గ్రామ సర్వతోముఖాభివృద్ధికి నాంది పలికిన వ్యక్తి జాస్తి రంగారావు గారు. ఆ గ్రామంలో అన్ని సిమెంట్ రోడ్లు అలాగే అన్నీ చేశారు. ప్రత్యేకించి ఉపాధి కార్యక్రమాలు, శిక్షణా కార్యక్రమాలు అనేకం కూడా నిర్వహించడం జరిగింది.
అంతేకాకుండా దాదాపు 2502 కుటుంబాలని గ్రామ సంఘాలు ఏర్పాటు చేసి కుటుంబ అభివృద్ధికి దోహదపడే రీతిలో వారు తీర్చిదిద్దిన వ్యక్తి జాస్తి రంగారావు గారు. ఇళ్ళ అయితే దాదాపు 2500 మీటర్ల సిమెంట్ రోడ్లు వేశారు. అలాగే ఆర్ఓ ప్లాంట్స్ పెట్టించారు మంచినీటికి. అలాగే ఈ వాళ్ళకి ఆయన ఆర్థికంగా చేయూతనిచ్చిన వ్యక్తి, వాళ్ళు స్వయం ఉపాధితో ముందుకు సాగేలాగా చేసిన వ్యక్తి జాస్తి రంగారావు గారు. అలాగే వాళ్ళ నిర్మాణం, ఈ గృహ నిర్మాణంకి మేము ప్రభుత్వం తరపున మంజూరు చేసినా కూడా కట్టుకునే పరిస్థితులు అక్కడ పేదవాళ్ళు లేరు. అప్పుడు వాళ్ళకి ఆర్థికంగా చేయూత ఇచ్చి ఆయా గ్రామాల్లో పెద్ద ఎత్తున గృహ నిర్మాణం జరిపించిన వ్యక్తి కూడా జాస్తి రంగారావు గారు.